కుటుంబంగా చేశారు, మీకు వందనాలు. దీవించారు, సంతానం ఇచ్చినందుకే స్తుతిస్తున్నారు. తను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, విలువైన రక్షణ ఇచ్చారు, రక్షణలో కొనసాగే మీ కృపను అనుగ్రహించారు, మీకు వందనాలు. తిరిగి ప్రభువా, విశ్వాసయాత్ర జీవితంలో సాగుతుంటున్నారు. తనకు అనుమతించిన బలహీనతను బట్టి కూడా మీకు స్తోత్రాలు. తగిన కాలంలో మీరు నరులారా తిరిగి రండి అని పిలిచారు, మీ పిలుపు అందుకున్నారు. ఒక నిత్య విశ్రాంతిలో తను ఉండగలిగినారు, స్తోత్రాలు. నిజమే, తమ ప్రయాసములు మాని వారు విశ్రాంతి పొందుదురు, వారి క్లియర్ వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు అనే మాట మీరు జ్ఞాపకం చేశారు, మీకు వందనాలు. తను ప్రభువా మా మధ్యలో కుటుంబ మధ్యలో లేడు అనే కాదు, కానీ ఓ ప్రభువా తను ఆత్మరూపంగా మా మధ్యలో ఉన్నాడు, కుటుంబంతో ఉన్నాడు. ఆ నిరీక్షణతో ఈ కుటుంబం కొరకే ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. తిరిగి నాయన ఈ దినం తన ఆదరణ కూడికలో మీరు ఎంతో సహాయపడుతూ వచ్చారు, మీకు వందనాలు. తిరిగి ఆంటీ గారిని బట్టి మీ స్తోత్రములు. తను భర్త లేని లోటు కొరత కనపడుతుంది. ఆయనను మీరు సెలవిచ్చారు, నేను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, నువ్వు భయపడనక్కర్లేదు, సిగ్గుపడనక్కర్లేదు, లజ్జపడనక్కర్లేదు అనే మాటలు ఉన్నాయి. యెషయా 54లో ఈ మాట, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అనే మాట ఆంటీ గారి జీవితం నెరవేర్చండి. యజమాని మీరు, తనగా మీరు ఉండండి ప్రభువా. మరి బిడ్డలందరి కొరకే ప్రార్థన చేస్తున్నాను. ముగ్గురు కుమార్తెలు, అల్లుడు, మన మనవరాళ్ళు, కుమారుడు సన్నీ కొరకై ప్రార్థన చేస్తుంటున్నాను. వారికి తండ్రి లేని లోటు ఉంది, జ్ఞాపకం చేసుకునండి. పరలోకపు తండ్రివి, నా తల్లిదండ్రులు నన్ను విడిచిన యెహోవా నన్ను చేరదీయును అనే మాట ఉంది. అలాగూ ప్రభువా పరలోకపు తండ్రివి, వారికి ఏం అవసరతలు ఉన్నాయో ఒక తండ్రిగా తను తీర్చాడు. అయితే ప్రభు మీరు పరలోకపు తండ్రివి, అంతకంటే శ్రేష్టమైన ఈవులు మీరు అనుగ్రహించే దేవుడు కనుక వారిని మీరు బలపరచము, ధైర్యపరచండి. తండ్రి లేని వారిని విధవరాండ్రు యెహోవా ఆదరించు అన్న మాట ఉంది, నెరవేర్చమని ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రభువా, ఇది మొదలుకొని మీరు సెలవిచ్చారు. మత్తయి సువార్త 28:20 ప్రకారంగా యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని మీరు సెలవిచ్చారు. జెర్మియా అంకుల్ లేకపోయినప్పటికీ మీరు ఉన్నారు అనే ఆ నిరీక్షణతో, విశ్వాసముతో వారు ముందు కొనసాగినట్లు వారి విశ్వాసాన్ని ఘనపరచండి, స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం. అట్లు నేను దీవించండి. తిరిగి బంధువులు, స్నేహితులు, నాయన కుటుంబ సభ్యులందరికీ కూడా దాసులు లేని కొరత ఉంది, మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. దయగల ప్రవేశంలో విజయవాడ నుండి ఓ ప్రభా మరి వెనక కుమారులను, అట్లనే ప్రభా ప్రియులు డేవిడ్ రాజన్నను, చక్రవర్తి బ్రదరు, మోస్ బ్రదరు, అందరూ సంఘం మోరియా నుండి అందరూ తీసుకొచ్చారు, మీకు వందనాలు. ఈ దినం అంతటిలో మీరెంతో సహాయం చేశారు. ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడు అనే మాట రుజువు చేసినట్లు ఈ దినం పరిచర్యలో మీరు రుజువు చేసుకున్నారు. దేవుని ఎరగనటువంటి వారు కూడా, ఓ ప్రభువా, మరి మీ నామమునకు ఘనత విజయం వచ్చిందనే ఆ మాట చెప్పగలిగినారు, వినగలిగినాం. మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. వారి ప్రేమతో మాకు ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాం. బంధువులు 10 మంది అందరూ ప్రయాణంలో ఉన్నారు, వారందరూ క్షేమంగా తీసుకెళ్లారు. తిరిగి ప్రభువా, ఈ కుటుంబంకి వచ్చే ప్రార్థన ఆలకించి, ప్రభువా, ఈ కుటుంబానికి నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అన్నారు. ఒకరి తల్లి తనను ఆదరించినట్టు మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు అనే మాట నెరవేర్చండి. యోసేపు ఎలాగో అన్నలను ఆదరించాడో, రీతిగా మాట్లాడాడో, భయపడకుము, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషించెదనని చెప్పి మాట్లాడి వారిని ఆదరించినట్లుగా ఈ వాగ్దానాలు ప్రభా ఈ కుటుంబంలో నెరవేర్చమని వందనములు చెల్లించుకుంటూ మరోసారి ఆంటీ గారును, అట్లనే ప్రభా మరి పెద్ద పాప, అలానే ప్రభా మరి తన హస్బెండ్ పిల్లలు, అలానే ప్రభా షారా, అట్లనే ప్రభా విరజను, అట్లనే ప్రభా చిన్న పాప తన భర్త పిల్లలు, వారందరి కొరకే ప్రార్థన చేస్తున్నారు. ప్రభా మీరే జ్ఞాపకం చేసుకోమని తిరిగి సన్ని భవిష్యత్తు కొరకై ప్రార్థన చేస్తున్న ఎవరి కాలంలో ఉంటున్నాడు, మీరు ఏమైతే ఉద్దేశించారో అది మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రభా బిడ్డకు తండ్రి లేని కొరత ఉంది, ఆయనను ప్రభా మీరు దేవుడవు, మీరు తండ్రివి, మీరు పరామర్శించి పోషకుడవు, పాలకుడవు, ఆదరణకర్తవు, ధైర్యమిచ్చువాడవు, నడిపించువాడవు, పోషించువాడవు, ఓ ప్రభా నిరీక్షణిచ్చేవాడవు. అలాంటి అనుభవాలతో ఈ బిడ్డలకు ప్రభా ఈ నెరవేర్చమని వందనములు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రార్థన అంగీకరించమని చేరి మోకరించిన వారు పేరు పేరున పేరు పేరున ప్రార్థన చేస్తూ నా మేలుకై జ్ఞాపకం చేసుకున్నామని. జెర్మియా అంకులు ఏమైతే అడుగు జాడ నడుచుకున్నాడో హెబ్రీ 13:7 ప్రభువా మాదిరిగా పెట్టుకొని తలంచుకుంటూ అలాగ నడుచుకున్నట్లు వెంబడించినట్లు ఆ వాగ్దానం కుటుంబం ఎడల నెరవేర్చమని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున మిమ్మల్ని స్తుతిస్తూ అతి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ప్రభువా, నీవే
నమ్మకమైన సామర్థ్యుడవు ప్రభువా, నీవే
నమ్మకమైన సామర్థ్యుడవు, ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా, దయాళుడా, ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా, దయాళుడా, ప్రభువా నీవే నమ్మకమైన చెప్పండి, జయమని యేసు ప్రభువారికి. ఆదరణకుడుగా సహాయకుడు యేసు ప్రభువారికి. కుటుంబాన్ని ఆదరించే యేసు ప్రభువారికి. బోలో ప్రభు యేసు మసీహ్‌కి. హల్లెలూయా.
ప్రేరణ.